Sangameshwara developers, Katevaram, Tenali.
Tenali double horse రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన మార్ట్ నట్రాజ్ జ్యువెలరీ మార్ట్.
రోజులు మారాయి, అందుకు అనుగుణంగా చట్టాలు మారాయి. ప్రత్యేకించి ఎంవీఐ అంటే మోటార్ వెహికల్ యాక్ట్లో మార్పులు చేర్పులు చోటు చేసుకున్నాయి. నిబంధనలు కాస్త కఠినతరంగా ఉన్నప్పటికీ ప్రజల ప్రాణాలకు రక్షణగా ఉండే విధంగా ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరంలో ఏర్పాటు చేసిన ఎంవీఐ యాక్టు నిబంధనల ఉల్లంఘనకు జరిమానాలు కాఫీ హోటల్లో టిఫిన్ చేసి కాఫీ తాగినంత సులభంగా ఉండేవి. అయితే రెండు వేల ఇరవై ఐదు మార్చి ఒకటో నుండి అమలవుతున్న ఈ మార్పులు చేర్పులతో ఎంవీఐ యాక్ట్ చట్టం సవరణ గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉందంటున్నారు Tenali three town C I Ramesh Babu. విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ వివరాలు వెల్లడించారు. ఆటో డ్రైవర్ యూనిఫారం ధరించకపోతే కొత్త చట్ట ప్రకారం వెయ్యి రూపాయల దాకా జరిమానా వసూలు చేస్తారు. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తే ఐదు వేల రూపాయల దాకా జరిమానా విధే విధించే అవకాశం ఉంది. అధిక లోడు వాహనాలకు ఇరవై వేల రూపాయల దాకా జరిమానా విధిస్తారు. ప్రధానంగా ఇసుక రవాణా వాహనాల విషయంలో నిబంధనలకు మించి అధికంగా ఉంటే వాటి విషయంలో అదనపు టన్నులు ఎన్ని ఉంటే అన్ని టన్ను ఒకటికి రెండు వేల రూపాయల చొప్పున జరిమానా విధించే అవకాశం ఉంది. మరో ముఖ్య విషయం ఏమిటంటే, ఎవరైనా అధిక లోడుతో వెళుతూ సంబంధిత శాఖ వారు నిలిపితే వేయింగ్ వేయించమని కోరితే అందుకు వారు అడ్డం తిరిగిన ఎడల అటువంటి వారి డ్రైవర్ డ్రైవర్లకు కానీ వాహన యజమానులకు కానీ నలభై వేల రూపాయల దాకా జరిమానా విధిస్తారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మనకి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మోటార్ వెహికల్ యాక్ట్ అనేది మనకి కొత్త ఇచ్చారు అప్పట్లో. ఆ తర్వాత దీంట్లో కొన్ని మార్పు చేర్పు జరుగుతూ చట్టాన్ని ఈ ఫైన్ విషయంలో కానీ, పోలీసు వాళ్ళు చేయాల్సిన విషయాల్లో కానీ, అలానే ఆర్టీఓ వాళ్ళు కానీ, వీళ్ళు చేయాల్సిన పనుల్లో కానీ కొన్ని కొన్ని మార్పు చేర్పు చేస్తూ వచ్చారు. ఇప్పుడు రీసెంట్గా ఒకటి మూడు ఇరవై ఐదు నుంచి కొత్త చట్టము అమల్లోకి వచ్చింది. అంటే పాత చట్టాన్నే, పాత ఫైన్స్ ఏవైతే ఉన్నాయో అప్పట్లో జనరల్ ప్రొవిజ జనరల్ సెక్షన్ అని వన్ సెవెంటీ సెవెన్ ఉండేది ఎంవీ యాక్ట్ కింద, మోటార్ వెహికల్ యాక్ట్ కింద. వాటిల్లో వన్ సెవెంటీ సెవెన్ ఉంటే దాంట్లో వంద రూపాయల నుంచి రెండు వందల రూపాయలు హైయెస్ట్ ఉండేది. ఇప్పుడు అది మూడు వందల నుంచి వెయ్యి రూపాయలు దాకా చేశారు. అంటే జనరల్ ప్రొవిజన్స్, సపోజ్ ఒక ఆటో డ్రైవరు షర్ట్ వేసుకోలేదనుకోండి, అప్పుడు దాని మీద వన్ సెవెంటీ సెవెన్ అని చెప్పి సింపుల్గా వంద రూపాయలు రాసేవాళ్ళు. లేదు హైయెస్ట్గా రాయాలనుకుంటే రెండు వందలు రాసేవాళ్ళు. ఇప్పుడు సేమ్ అదే వెయ్యి రూపాయలకి వెళ్ళిపోయింది. కాబట్టి ఈ ప్రజెంట్ ఉన్న ఈ చట్ట ప్రకారము, అంటే చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అతిక్రమణలు, అనవసరంగా అనవసరంగా రోడ్డు మీద వైలేషన్ చేసేవాళ్ళు ఎక్కువ మంది అవుతున్నారని చెప్పి గవర్నమెంటు ఈ విధంగా ఈ చట్టాన్ని పెట్టారు. అంటే మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఎక్కువ ఫైన్ కానీ ఉంటే అతిక్రమణలు ఆగుతాయి, చట్టాన్ని అతిక్రమించకుండా జాగ్రత్తగా వెళ్తారనే ఉద్దేశం దీంట్లో ముఖ్యంగా అంటే మనం గమనించాల్సింది. దీన్ని చెడుగా భావించకూడదు. ముఖ్యంగా ఏంటంటే ఒకసారి కానీ చలానా కానీ కట్టిగాని ఉంటే సెకండ్ టైము ఆ బండిని, ఆ వెహికల్ని చలానా కట్టకుండా మళ్ళీ ఆ వెహికల్ మీద ప్రీవియస్ చలానా ఉందనుకోండి, రెండో చలానాకి ఆ వెహికల్ని సీజ్ చేసి ఆ వెహికల్ని ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆ రెండు చలానాలు కట్టు కట్టుకొని వచ్చినప్పుడు ఇస్తారు. సపోజ్ డ్రైవింగ్ లైసెన్స్ లేదు ఆ వ్యక్తికి, ప్రజెంటు ఐదు వేల రూపాయలు వేశారు. ఐదు వేల రూపాయలు డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే, అంటే ఇంతకుముందు మూడు వందల రూపాయలు ఉండేది. ఒక్కసారిగా డబల్ త్రిబుల్ కూడా కాకుండా ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ పెరిగింది. కాబట్టి సపోజ్ ఇంతకుముందు హైట్ లోడ్ ప్రొజెక్షన్ అనేది ఉండేది. సపోజ్ ఒక వెహికల్ ట్రాన్స్పోర్ట్ వెహికల్ వెళ్తూ ఉంటే, గూడ్స్ క్యారియర్ కానీ ఏదైనా వెళ్తూ ఉంటే ముందు భాగంలో ప్రొజెక్షన్ కానీ, సైడ్ ప్రొజెక్షన్ కానీ, లెఫ్ట్ కానీ రైట్ కానీ బ్యాక్ కానీ రియర్ ప్రొజెక్షన్ ఉండేది. దానికి మూడు వందల రూపాయలు వేసేవాళ్ళు. అంటే ఒక సైడు ఎక్కువగా ఉందంటే వంద రూపాయలు, రెండో సైడ్ ఉంటే రెండు వందలు, వెనకాల ఉంటే మూడు వందలు, అట్లా వేసేవాళ్ళు. ఇప్పుడు దానికి స్టార్టింగే ఇరవై వేల రూపాయలు. ఉదాహరణకి మనకి మన రీచ్లు ఉన్నాయి, మన కొల్లిపర కానీ, కొల్లూరు కానీ, తర్వాత గాజుర్లంకని, ఇటు సైడ్ వేమూరు ఏరియా నుంచి మన త్రీ టౌన్ ఏరియా నుంచే వెళ్తూ ఉన్నాయి ఎక్కువ వెహికల్స్. ఆ వెహికల్స్ హెవీగా లోడు లోడు హెవీగా శాండ్ తీసుకొని వెళ్తూ ఉన్నాయి, గుంటూరుకు వెళ్తూ ఉన్నాయి. వాళ్ళు ఏమాత్రం ఎక్కువగానే ఉన్న ఉన్నది అంటే ఇరవై వేల రూపాయలు స్టార్టింగే. దాన్ని జస్ట్ వే వేయింగ్ వేయిస్తాము. వేయింగ్ వేసిన తర్వాత ఇరవై వేల రూపాయల వరకు ఫైన్ వేయచ్చు. అలానే ప్రతి టన్నుకి రెండు వేల రూపాయలు. సపోజ్ ఇరవై టన్నులు ఉన్నాయనుకోండి, ఎక్స్ట్రా ఉందనుకోండి, దాంట్లో ఇరవై పద్దెనిమిది టన్నులు ఉండాల్సిన అవసరం ఉంటుంది ఒక లారీకి. పద్దెనిమిది కాకుండా నలభై టన్నులు ఉంటుంది. ఏ అయితే ఇరవై రెండు టన్నులు ఉన్నాయో ఇరవై రెండు ఇంటూ రెండు వేల ప్రకారం అంటే నలభై ఒక అరవై అరవై నాలుగు వేల రూపాయలు అవుతుంది. అంటే దయచేసి అనవసరంగా ముఖ్యంగా మన ఈ కొత్త చట్టాన్ని అందరూ లేటెస్ట్గా అమలు చేయమని హైకోర్టులు, సుప్రీంకోర్టులు అందరూ కూడా చెప్తా ఉన్నారు. హైకోర్టులను కానీ సుప్రీంకోర్టులు కానీ మనం గౌరవించి వాళ్ళ యొక్క గైడ్లైన్స్ ప్రకారము ట్రాఫిక్ వాళ్ళు కానీ, మామూలు పోలీసు కానీ, రోడ్ ట్రాన్స్పోర్టు ఆర్టీఓలు కానీ ఎవరైనా కూడా మేము ఫాలో కావాలి కావాలి కాబట్టి ప్రతిదీ చెప్తా ఉన్నాము. హెల్మెట్ ఇంతకుముందు జస్ట్ సింపుల్గా వంద రూపాయలని వేసేవాళ్ళు, ఇప్పుడు వెయ్యి రూపాయలు అయిపోయింది. అంటే స్టేట్ హైవేలో ఎక్కడైతే ఉన్నాయో ఆ స్టేట్ హైవేలో ప్రయాణించే వాళ్ళు ఎవరైనా కూడా కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోవాలి. సపోజ్ వెహికల్ ఆపేసి హెల్మెట్ లేదని చెప్తే ఇమ్మీడియట్గా వెయ్యి రూపాయలు కట్టాల్సి వస్తుంది. చలానా ఈ చలానా రూపంలో ఇమ్మీడియట్గా కట్టుకోవాలి ఫస్ట్ టైం అయితే. సెకండ్ టైం అయితే మళ్ళీ పెరిగిపోద్ది. అట్లానే వెనుక కూర్చున్న వ్యక్తి కూడా హెల్మెట్ లేకపోతే కూడా అతను కూడా ఉన్నది. ఇంతకుముందు దాని గురించి ఎవరు పట్టించుకునేవాడు కాదు. అంటే the main ఉద్దేశం ఏంటంటే, ఇన్ కేస్ ఏమన్నా యాక్సిడెంట్ కానీ జరిగితే హెల్మెట్ కానీ ఉంటే హెడ్ ఇంజురీ కాకుండా సేవ్ కానీ అయితే, ఇవన్నీ మేము మీకు భయపెట్టడం కోసం కాదు చేయడం, మీకు మీరు చట్టం ఎడల జాగ్రత్తగా ఉండ ఉంటారని చెప్పి చెప్తా ఉన్నాము. తర్వాత లైసెన్స్ లేకపోతే ఐదు వేల రూపాయలు జరిమానా, అదే హెవీ లైసెన్స్ అయితే పదివేల రూపాయలు. ఆ లైసెన్సు ఇప్పుడు సపోజు నేను ఒక బండి ఉంది నాకు నాకు బండి ఉన్నప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ లేని డ్రైవర్ని ఎక్కిస్తాను, దాంట్లో నాకు కూడా శిక్షే. డ్రైవింగ్ లైసెన్స్ లేని వ్యక్తిని ఎక్కి ఎక్కించినా కూడా ఓనర్కి శిక్ష ఉన్నది దాంట్లో. అతివేగంగా నడిపితే వెయ్యి రూపాయలు జరిమానా, ట్రిపుల్ రైడింగు వెయ్యి రూపాయలు. అట్లానే రేసింగ్ చేస్తారు టౌన్లో, మన టౌన్లో హై స్పీడ్ వెహికల్స్ పెట్టుకొని దాని సైలెన్సర్లు తీసేస్తున్నారు. పాత రెగ్యులర్ ఉండవలసిన సైలెన్సర్ తీసేసి దానికి సౌండ్ బీటింగ్ వచ్చే సైలెన్సర్లు పెట్టి రేసింగ్ చేస్తూ ఉన్నారు. ఆ రేసింగ్ చేసే వెహికల్కి ఐదు వేల రూపాయలు మొదటిసారి, రెండోసారి అయితే పదివేల రూపాయలు. అంటే ఒకసారి కానీ ఫైన్ కానీ పడి ఉంటే రేసింగ్ చేస్తున్నట్టు, సెకండ్ టైం కానీ అదే వ్యక్తికి మళ్ళీ కానీ చేశాడంటే వాడికి పదివేల రూపాయలు జరిమానా. అంటే అన అనవసరంగా వీటన్నిటికీ మీరు జవాబుదారీతనంగా ఉండి చట్టం మీద ఎడల జాగ్రత్తతోటి, అలానే ఎదుటివారికి మన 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 ద్వారా ఎదురువాడు యాక్సిడెంట్గా జరగకుండా, అలానే ఎదురువారు స్పీడ్గా వచ్చినా కూడా మనం జాగ్రత్తగా పక్క తప్పుకుని పోయే విధంగా అందరూ డ్రైవింగ్ చేయాలని నేను ఈ తెనాలి పబ్లిక్ని ఉద్దేశించి చెప్తా ఉన్నాను. దయచేసి పోలీసు వారికి, ట్రాఫిక్ వాళ్ళకి, రోడ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ వాళ్ళకి అందరికి కూడా మీరు సహకరించాలని పేరు పేరున కోరుకుంటా ఉన్నాను. యాక్సిడెంట్ జరిగి ఒక జీవితము, యాక్సిడెంట్ జరిగితే ఒక ఫ్యామిలీ ఎవరైతే పోషించే వ్యక్తి కానీ పోతాడో పోతే చనిపోతే వాళ్ళ కుటుంబం ఎంత బాధపడుతుంది అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. వాళ్ళు ఒక్కసారిగా అగమ్యగోచరం ఆ ఫ్యామిలీ వాళ్ళు ఏ విధంగా ఉండాలనేది, ఏ విధంగా సర్వై కావాలనేది. కాబట్టి వీటన్నిటిని ఆలోచించుకొని జాగ్రత్తగా డ్రైవింగ్ చేస్తూ మీ ఎవరి యొక్క గమ్యస్థానానికి వాళ్ళు హ్యాపీగా వెళ్ళాలని ఆశిస్తా ఉన్నాము. ఇది పర్టికులర్గా మా డిఎస్పీ గారు, ఎస్పీ గారు ప్రెస్ మీట్లు ఇవ్వండి, అవేర్నెస్ క్రియేట్ చేయండి అని చెప్పి చెప్తా ఉన్నారు. మేము ఫైనల్ వేయడమే మా గోల్ కాదు, మేము కంపల్సరీగా ఎడ్యుకేట్ చేయాలి. ఎన్ఫోర్స్మెంట్ ఒకటైతే ఎడ్యుకేషన్ ఒకటి ఉంటుంది. అంటే పబ్లిక్కి బాబు ఈ విధంగా చేస్తే తప్పు, ఈ విధంగా చేయకూడదు, దీనివల్ల ఇబ్బంది ఉంది అని తెలియజేయాలి. అలానే ఫైన్లు వేయడం, ఎన్ఫోర్స్మెంట్ చేస్తాం. ఆర్టీఓ గారు వాళ్ళు మోటార్ వెహికల్ చట్టం కింద స్పెసిఫిక్ నెంబర్ మాత్రమే వేయాలని ఉంటుంది. దాంట్లో ఏ ఇర్రెగ్యులర్ ఇర్రెగ్యులారిటీ ఉన్నా కూడా దాని దాంట్లో ఫైన్ ఉన్నది.
ప్రతిదానికి ఫైన్ ఉంది. కాబట్టి చూసుకొని ఆ విధంగా ఆ పార్టీ సింబల్స్ కానీ అట్లన్నీ అనవసరంగా వేసుకోవద్దు, అవి కరెక్ట్ కాదు. మీరు లోకల్లో ప్రయాణిస్తూ ఉంటారు కాబట్టి మీరు ఎవరు ఏంది మాకు తెలుస్తూ ఉంటుంది. ఎవరో లాంగ్ నుంచి వస్తున్నాం పలానా వాళ్ళ తాలూకా అని చెప్పి రాస్తూ ఉన్నారు, అవి కూడా కరెక్ట్ కాదు. అది అది మనము వైలేషన్ చేసినట్లే అవుద్ది. ఆ ఇర్రెగ్యులర్ నెంబర్ కింద మనం ఫైన్ వేయచ్చు. దాంట్లో కూడా ఇర్రెగ్యులర్ నెంబరు ఐదు వందలు ఉంది ప్రజెంట్ ఫైన్. ఐదు వందల నుంచి సెకండ్ టైం అట్లయితే అదే ఐదు వందలు వెయ్యి రూపాయలు అవుతూ ఉంది. కాబట్టి అందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ పాలే పాటించాలని కోరుకుంటా ఉన్నాం. Thank you, thank you అన్నారు.
ఏదేమైనప్పటికీ ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వం రూపొందించినటువంటి ఈ కొత్త సరికొత్త చట్ట అమలు విషయంలో రాజకీయ నాయకులు ప్రమేయం, జోక్యం లేకపోతే ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. అదేవిధంగా ప్రజలకు కూడా కొంత ఉపయోగకరంగా ఉంటుందని పలువురు అభిప్రాయపడుతున్నారు.